పసిప్రాయంలోనే తండ్రి దూరమయ్యాడు. తల్లి పారిశుద్ధ్య కార్మికురాలుగా పనిచేస్తూనే పిల్లల్ని చదివించింది. బాల్యంలోనే కుటుంబ బాధలు చవిచూశాడా యువకుడు. ఎలాగైనా వాటి నుంచి బయటపడాలని భావించాడు. అందుకు ప్రభుత్వ ఉద్యోగమే సరైందనుకున్నాడు. తల్లి అనారోగ్యం పాలైనా, ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టినా అధైర్యపడకుండా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. ఫలితంగా తెలంగాణ గ్రూప్-1లో తెలుగు మాధ్యమంలో పరీక్షలు రాసి 83వ ర్యాంకు సాధించాడు ఖమ్మం జిల్లాకు చెందిన మురళి.
ఇటీవలే తెలంగాణ సర్కార్ గ్రూప్-1 జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని ప్రకటించింది. దీంట్లో ఖమ్మం జిల్లాకి చెందిన మురళి 83వ ర్యాంకు సాధించారు. అయితే ఇతను తెలుగు మాధ్యమంలోనే చదివి పరీక్ష రాసి ఈ ర్యాంకును సాధించగలిగారు. అయితే తెలుగు మాధ్యమంలో చదివిన విద్యార్థులు ర్యాంకులు సాధించగలరా అనే అపోహ అందరిలో ఉంటుంది. సో ఆ విషయాలను కూడా మనతో పంచుకోవడానికి మురళి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు కనుక్కుందాం. Hi Murali, first of all congratulation.
Hi madam. Thank you madam.
So Telugu మాధ్యమంలో చదివిన వాళ్ళకి జాబ్ వస్తుందా రాదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. సో మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? మీరు ఎన్ని ఇయర్స్ దీనికోసం మీరు కష్టపడ్డారు?
మేడం, అది నేను first Telugu medium English medium difference అనేది నేను ఫస్ట్ నుంచి ఏం అనుకోలేదు మేడం. యాక్చువల్లీ నేను సబ్జెక్ట్ అంతా చదివింది తెలుగులోనే. నాకు ఇంగ్లీష్ అయితే అంతగా అంటే ఇంగ్లీష్లో మెయిన్స్ రాసే అంత ఎబిలిటీ అయితే లేదు. సో మనం ఫస్ట్ నుంచి చదివిన సబ్జెక్ట్ అంతా తెలుగే కాబట్టి నేను తెలుగులోనే రాయాలి ఖచ్చితంగా. తెలుగులో రాయాలి కాబట్టి తెలుగులో ర్యాంక్ వచ్చే మార్గం ఏంటో ఎత్తుక్కోవాలి. సో ఇంగ్లీష్ మీడియంతో పోటీగా తెలుగులో రాస్తే ఎలా ర్యాంక్ వస్తుంది అనేది నేను అనాలిసిస్ చేసుకున్నాను మేడం. నేను ఫస్ట్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఒక 2-3 టెస్టులు రాసినప్పుడు అంటే నార్మల్గా రాసేస్తుండే, అంటే కంటెంట్ నార్మల్గా రాసేసుకుంటూ వెళ్ళిపోయేటాన్ని. అయితే దీన్ని ఇన్విజిలేటర్ ఏం చెప్పాడంటే, నువ్వు రాస్తున్నావు కంటెంట్ ఉంది కానీ ఇదంత అట్రాక్టివ్ లేదు, సో దీన్ని చేంజ్ చేయాలి మనం అని చెప్పి వాళ్ళు ఫస్ట్ డిఫాల్ట్స్ రాసుకుంటూ వచ్చారు మేడం. దీన్ని ఎలా చేంజ్ చేయాలా అని నేను ఆలోచిస్తున్నప్పుడు అనుదీప్ సార్ది విజన్ ఐఏఎస్లో ఆన్సర్ షీట్ ఉంది మేడం. ఆ ఆన్సర్ షీట్ ఒకసారి అనాలిసిస్ చేశాను మేడం. సో ఇలా ఒక ఆన్సర్ని చాలా సింప్లిఫైగా ఎగ్జామినర్కి ఆన్సర్ చూడగానే కనెక్ట్ అయిపోయి దిద్దే విధంగా, కనెక్ట్ అయ్యే విధంగా చాలా సింపుల్గా ఆన్సర్ రాశాడు మేడం. సో నేను అది చూసినప్పుడు నేను కూడా అదే థింక్ చేశాను మేడం. మనం రాసే తెలుగులో అయినా కరెక్షన్ చేసే ఇన్విజిలేటర్కి మన ఆన్సర్ చూడగానే కనెక్ట్ అవ్వాలి అనేది నా మైండ్లో ఉంది మేడం. సో దానికి తగినట్లుగానే ఇక్కడ టెస్ట్ సిరీస్ ఒక 5-6 టెస్ట్లు అయిపోయిన తర్వాత ప్యాటర్న్ చేంజ్ చేశాను మేడం. ఆ ప్రతి క్వశ్చన్కి ఒక ఇంట్రో, నెక్స్ట్ క్వశ్చన్లో ఒక పార్ట్ తీసుకున్న దానికి ఫ్లో చార్ట్స్ కానీ, ఇండియా మ్యాప్స్ కానీ, అవసరమైన దగ్గర మ్యాప్స్, ఫ్లో చార్ట్స్, డయాగ్రామ్స్ ఇవి వేసుకుంటూ ఒక ఆన్సర్ని అట్లా ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను మేడం. అట్లా 55 to 60 టెస్టులు రాశాను మేడం ఇక్కడ. సో ఫైనల్గా అట్ the end వచ్చేసరికి నా ఆన్సర్ నాకు సాటిస్ఫై అనిపించింది మేడం. సో ఇంకా ఇదే యాజ్ it is మెయిన్స్లో ఫాలో అయ్యాను మేడం. సో ఫైనల్లీ మంచి ర్యాంక్ వచ్చింది మేడం.
మదరు శానిటేషన్ వర్క్ చేసేవాళ్ళు. సో ఆర్థిక కష్టాలు ఉన్నాయని, సో ఎలా ఓవర్కమ్ చేశారు? సో ఎలా దీనికోసము మీరు ప్రిపరేషన్ చేశారు?
చిన్నప్పటి నుంచి నన్ను చదివించింది మా మదరే మేడం. నాకు 5 years ఉన్నప్పుడు మా డాడీ చనిపోయాడు. అప్పటికి మా సిస్టర్ జస్ట్ 6 months 7 months పాప. అప్పుడు మా మదర్ని చాలామంది కూడా ప్రెజర్ చేస్తుంటారు ఆ ఏజ్లో, చిన్న ఏజ్ అప్పుడు, చిన్న పెళ్ళిళ్ళు కాబట్టి. అప్పుడు చిన్న ఏజ్ అంటే ఇంకా వేరే పెళ్లి చేసుకుని పిల్లల్ని వదిలేసుకుని అట్లా అంటే సొసైటీలో జరిగే ఉండే. కానీ మా మదర్ మా కోసం నిలబడ్డది. ఆ పారిశుద్ధ్య కార్మికురాలుగా 25 సంవత్సరాలు పనిచేసింది మేడం. పని చేసుకుంటేనే ఆ వచ్చే జీతంతోనే నన్ను హాస్టల్లో వేసి చదివించింది. మా చెల్లి బాగోగులు చూసుకున్నది. సో ఫైనల్గా చూసుకుంది. నాకు 2018లో కానిస్టేబుల్ జాబ్ వచ్చాక ఇంకా నేను కూడా వచ్చాను కాబట్టి నా శాలరీ తోటి ఫ్యామిలీ కొద్దిగా స్టేబుల్ అయింది అనుకునే టైంకి మా మదర్కి 2020లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది మేడం. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అన్యూరిజం అని అన్నారు మేడం. యశోద హాస్పిటల్లో బాగా అంటే అమౌంట్ ఖర్చు అయినాయి కొద్దిగా. అప్పుడు ఉన్న ఇల్లు, నాకు ఒక ఇల్లు ఉండే మేడం ఖమ్మంలో, దాన్ని అమ్మాల్సి వచ్చింది. అమ్మి ఆ అమౌంట్ కూడా ఇటే పెట్టాల్సి వచ్చింది మేడం. ఇంకా దాని తర్వాత మా మదర్ సెట్ అయ్యారు. ఇప్పుడు నేనే చూసుకుంటున్నాను మేడం, మొత్తం ఇంట్లో కూడా నేనే చూసుకుంటున్నాను మేడం.
సో మదర్ మీకు బ్యాక్ బోన్గా ఉన్నది, కానీ ఆమె అనారోగ్యం పాలయ్యేసరికి సో మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగారా? సో రిస్క్ అనిపించలేదు జాబ్ అది పక్కన పెట్టేసి దీనికోసం ప్రిపేర్ అవ్వడము? సో ఎట్లా మీరు ఆ స్ట్రెస్ని మేనేజ్ చేసుకున్నారు?
స్ట్రెస్ ఉంది మేడం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అనిపించేది ఇది, ఒక్కోసారి నాకు కూడా చాలాసార్లు డౌట్ వచ్చింది మేడం, ఇది నాతో అవుతుందా, ఎందుకు నేనేమైనా రిస్క్ చేస్తున్నానా, శాలరీ లేదు, ఇంటికి నేనే పంపాలి పైసలు, ఇప్పుడు రెంట్ ఇంట్లో ఉంటున్నాం కదా మేడం. సో ఆ రెంట్ ఇంట్లో మా మదర్ ఖర్చులకు వాటికి నేనే అమౌంట్ సెండ్ చేయాలి, మళ్ళీ ఇక్కడ నా ఖర్చులు, నేను చేసేది కరెక్టేనని నేను కూడా చాలాసార్లు ఆలోచించాను మేడం. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి ఉండే మేడం, అంటే నాకు కానిస్టేబుల్ జాబ్ కొట్టినప్పుడు కాంచి ఇంకా చాలా ఇంకో పెద్ద జాబ్ కొట్టాలనేది నా మైండ్లో బలంగా ఉండిపోయింది మేడం. సో దానికోసం ఎంత రిస్క్ అయినా పర్లేదు, చూద్దాం, డబ్బులు ఏముంది, ఎంత తప్పైనా తర్వాత తీర్చుకుందాంలే అన్న ఒక్క రీజన్ తోటి రిస్క్ చేశాను మేడం. చాలామంది అన్నారు ఎందుకు రిస్క్ చేస్తున్నావు, ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నారు అది ఇది అన్నారు. కానీ మేడం నన్ను నేను నమ్ముకున్నాను మేడం. ఫస్ట్ నా మీద నాకు నమ్మకం ఉంది, డిస్క్రిప్టివ్ నేను రాయగలను అన్న నమ్మకం ఉంది. సో ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా నాకు నమ్మకం ఉంది, నేను తెలుగు మీడియంలో అయినా మెయిన్స్ రాయగలను నమ్మకం అయితే నాకు ఉంది మేడం, గట్టిగా ఉంది కాబట్టి నేను ఇంత రిస్క్ చేశాను మేడం.
సో మీరు 2018లో మీకు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. తర్వాత మీరు ఇంకా జాబులు చేసిన తర్వాత మీరు ఈ గ్రూప్ 1కి ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు?
2022లో నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ వచ్చిన కాంచి నాకు అప్పుడే వచ్చింది మేడం ఐడియా. యాక్చువల్లీ నాకు అంతవరకు కూడా పోలీస్ ఉద్యోగాల మీదే ఉండే మేడం. కానిస్టేబుల్ వచ్చింది కాబట్టి ఎస్ఐ కొట్టాలి ఈ ఆలోచన తప్ప నాకు నిజంగా వేరే ఆలోచన లేదు మేడం. అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే పరిధిలో ఉన్నారు, అంటే కానిస్టేబుల్ వచ్చింది కాబట్టి మనం ఈసారి ఎస్ఐ నోటిఫికేషన్ పడింది, మనం గట్టిగా కొట్టాలి. సో నేను అదే మైండ్ సెట్లో ఉండి ఎస్ఐ నోటిఫికేషన్ ట్రై చేశాను మేడం. కానీ నాకు ఎస్ఐ రాలేదు మేడం. సో నాకు ఎస్ఐ రానప్పుడు చాలామంది కూడా అన్నారు వీడికి ఎస్ఐ రాదులేగా అని కూడా అన్నట్టు. ఎందుకంటే నాకు 3 టైమ్స్ ఎస్ఐ మిస్ అయింది madam. So 3 times SI miss అయింది, మళ్ళీ వీడు గ్రూప్ 1కు పోయాడు అని కూడా చాలామంది అనుకున్నారు మేడం. కాకపోతే ఎస్ఐ మిస్ అయిందని వేరే జాబ్కు ప్రిపరేషన్ చేయకుండా ఉండడం అనేది తప్పది. ఇప్పుడు ఒకటి మిస్ అయిందంటే మళ్ళీ ఇంకోటి మంచిది మన కోసం ఉందనే పాజిటివ్నెస్తోనే నేను ముందుకు వచ్చాను మేడం. 2022లో నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ అయినాక నేను ఇంకా డిసైడ్ అయ్యాను మేడం, ఈ చిన్న చిన్న జాబులు కాదు, కొడితే గట్టిది కొడదాం, లేకపోతే చిన్న జాబే చేసేసుకుందామని ఫిక్స్ అయ్యాను మేడం. సో అలా ఫిక్స్ అయ్యే, మెంటల్గా ఫిక్స్ అయ్యే అశోక్ నగర్ వచ్చాను మేడం. అక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మధ్యలో ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవ్వటము, పేపర్ లీక్ అవ్వటము, ఇవి వచ్చినప్పుడు ఇంకా చాలా స్ట్రగుల్ అయ్యాను మేడం. ఇంకా చాలా స్ట్రగుల్ అయ్యాను, ఫిజికల్గా మెంటల్గా బాగా స్ట్రగుల్ అయ్యాను. కానీ ఫస్టే ఫిక్స్ అయ్యి వచ్చానని అది మాత్రం, ఆ థాట్ మాత్రం వదులుకోలేదు మేడం. ఎంతైనా ఏదైతే అదైంది లాస్ట్ వరకు ఓపికతో ఉండి మనమైతే రాద్దాం, రిజల్ట్ దేవుడి దయ, అది వచ్చే రోజు వస్తుంది. ఫస్ట్ అయితే మనం సబ్జెక్ట్ మీద ఫోకస్ చేద్దాం అనుకున్నాను మేడం. నేను సబ్జెక్టే ఫోకస్ చేశాను మేడం. ర్యాంక్ వచ్చేదాకా కూడా నేను రిజల్ట్ గురించి ఆలోచించలేదు మేడం. సో మంచి ర్యాంక్ వచ్చినప్పుడు నేను ఫస్ట్ మార్చి 10కి మార్క్స్ లిస్ట్ పెట్టిన రోజు 4895.5 మార్క్స్ అంటే మంచి మార్క్సే వచ్చాయి. కానీ మనకంటే 500 దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని భయపడ్డాను. అంటే ర్యాంకు ఎక్కువైపోతుందేమో అని భయపడ్డాను. కానీ ర్యాంక్ ఎక్కువైనా పర్లేదు, ఏదో ఒక సర్వీస్ అయితే వస్తుందని నమ్మకం అయితే ఆ రోజు ఉండింది మేడం. కానీ మొన్న GRL ఇచ్చినాక 83 ర్యాంక్కి నేను సాటిస్ఫై మేడం, మంచి సర్వీస్ వస్తుంది మేడం.
చాలా మందికి ఏంటంటే తెలుగు మీడియం అనగానే అవ్వదు అన్నట్టు అని అంటారు, ర్యాంక్ రాదు అన్నట్టు అంటారు. చాలా మందికి ఇది అందరిలో ఉండే అపోహనే. ఇది ఎంతవరకు నిజం? మీ జర్నీలో మీరు తెలుగులోనే ప్రిపేర్ అయ్యి రాసి ర్యాంక్ సాధించారుగా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అపోహ ఏం లేదు మేడం. ఇప్పుడు మీరు చూస్తున్నారు నాకు వచ్చాయి మార్క్స్. నేను లాబింగ్ చేసింది కూడా ఏం లేదు. నేను ప్యూర్లీ కష్టపడే నాకు ఆ స్కోర్ వచ్చింది. మనం కష్టపడి కంటెంట్ ఇంప్రూవ్ చేసుకొని, సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఏంటంటే వాళ్ళు రాసేటప్పుడు ఒక ఇంట్రడక్షన్ ఉందనుకోండి మేడం, వాళ్ళు చెప్పాలనుకున్న ఆ ఇంట్రడక్షన్ని 2 లైన్స్లో వాళ్ళకి అయిపోతుంది మేడం, చెప్పడం అయిపోతుంది, 2 లైన్స్లో వాళ్ళు రాయగలుగుతారు. కానీ తెలుగుకి వచ్చేసరికి దాన్ని మనం ఇంకొక 3-4 లైన్లు రాయాల్సి వస్తుంది మేడం. సో అదొక్కటే తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు 1 వర్డ్లో చెప్పేది మనం ఒక 2-3 వర్డ్స్ చెప్పాల్సి వస్తుంది మేడం. సో మనం దాన్ని స్పీడ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే టెస్ట్ సిరీస్ వల్ల నాకు స్పీడ్ రైటింగ్ ఇంప్రూవ్ అయింది మేడం. ఫస్ట్లో నేను ఒక క్వశ్చన్ రాయడానికి నాకు 15 to 20 minutes పట్టేది మేడం ఫస్ట్లో. దాన్ని ఇంప్రూవ్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకుని 10 మినిట్స్లో కంప్లీట్ చేయగలిగే ఎబిలిటీ నాకు వచ్చింది మేడం. కాకపోతే ఆ స్పీడ్ రైటింగ్, టైం మేనేజ్మెంట్ అదొక్కటి తేడా వల్ల వాళ్ళు ఒక దానిలో వాళ్ళు ఒక లైన్లో చెప్పగలిగితే మనకు 2-3 లైన్లు పట్టుద్ది, టైం సరిపోదు కాబట్టి లాస్ట్లో 1-2 క్వశ్చన్లు ఎగిరిపోతాయి, మేము రాయలేము. సో ఇదంత ఇంపాక్ట్ లాస్ట్లో పడుద్ది. సో 15కి 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తేనే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం ముందుకుంటాం మేడం.
సో మీ మదర్ ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఇన్ని చిన్నప్పుడే ఫాదర్ చనిపోయారు, సో కుటుంబ బాధ్యతలు అన్నిటిని మీ మమ్మీ తర్వాత మీరు వేసుకున్నారు. ఇప్పుడు మీ మమ్మీ ఎలా ఫీల్ అవుతున్నారు? మీ కుటుంబ సభ్యులు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే మేడం, మా మమ్మీ చాలా హ్యాపీ మేడం, మా చెల్లి మా బావగారు కూడా చాలా హ్యాపీ మేడం. నిజం చెప్పాలంటే ఒకప్పుడు ఒక గుర్తింపు కూడా లేదు మేడం మాకు, మా ఫ్యామిలీలో కానీ బయట కానీ అంత గుర్తింపు ఏం లేకపోయేది, అంత దగ్గర తీసిన వాళ్ళు కూడా ఎవరు లేరు యాక్చువల్లీ. సో ఇప్పుడు మా మదర్కి ఒక హ్యాపీ ఉంది, ఇప్పుడు ఒక గౌరవం వస్తుంది. సో ఇప్పుడు ఆమె కళ్ళలో ఆనందం చూస్తున్నా కాబట్టి నాకు వెరీ హ్యాపీ మేడం. సో మా మదర్ని హ్యాపీగా చూసుకోవాలి మేడం ఫస్ట్ ఉన్న నాకు అది, ఎందుకంటే అదొక కనెక్షన్ నాకు మా అమ్మకి. ఎందుకంటే ఇంకా ఆమె ఒక్కతే మా కోసం నిలబడ్డది, లేదంటే ఆ ఏజ్లో మమ్మల్ని వదిలేసి వేరే వెళ్ళిపోయి ఉన్నా కానీ ఇప్పుడు ఈ ఇక్కడ మీతో మాట్లాడే అవకాశం నాకు వచ్చే ఉండేది కాదు. ఆమె డేర్ స్టెప్ తీసుకొని చదివించింది కాబట్టి ఈరోజు మీ ముందు కూర్చునే అవకాశం నాకు మా మదర్ ద్వారా కలిగింది. సో ఆమెను సాటిస్ఫై చేసుకుంటా సర్వీస్ మంచిది వస్తుంది కాబట్టి సర్వీస్ నిజాయితీగా చేయాలనేది నాకు ఉంది మేడం.
చూసారు కదా, పట్టుదలతో చదివితే ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా సరే దాన్ని ఎదుర్కొంటే విజయం అనేది మీ సొంతం అవుతుందని. సో ఆర్థిక కష్టాలు ఎంత బాధించినా సరే పట్టుదలతో చదివి మురళి 83వ ర్యాంకు సాధించాడు. తెలుగు మీడియం విద్యార్థులు కూడా ఎలాంటి అపోహ పడకుండా ఆ ప్రిపరేషన్ని కొనసాగించవచ్చని తాను అంటున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో అనుష, ETV news, Hyderabad.